అలిపిరి దగ్గర కొబ్బరికాయ కొట్టి స్వామివారిని మనసులో తలుసుకుని దండం పెట్టుకుని కాలినడకనైతే తిరుమల బయలుదేరామండి. ఆరుగురితో మొదలైన ఈ ప్రయాణం చివరికి ఏ విధంగా గమ్యం చేరుకుందో మీరే చూడండి. నేను కొద్ది దూరం నడిచేసరికి మా వాళ్ళు చాలా స్పీడ్గా నడుచుకుంటూ నన్ను వదిలి వెళ్ళిపోయారు. నేను కొద్ది దూరం నడవటం, కాసేపు విశ్రాంతి తీసుకోవడం, ఆవేశం, కళ్ళు తిరగడం, కాసేపు పడుకుని మళ్ళీ లేచి గోవిందనామ స్మరణ చేసుకుంటూ హనుమాన్ విగ్రహం వద్దకైతే చేరుకున్నానండి. హనుమాన్ విగ్రహం చూస్తే మనసుకు ఏదో తెలియని ఆనందం. హనుమాన్ని తలుచుకుని మరలా నా ప్రయాణం మొదలుపెట్టా. చివరికి మోకాలి పర్వతం వద్దకు చేరుకుని నా గమ్యాన్ని అయితే చేరుకున్నానండి. చివరగా నాకు అర్థమైంది ఒకటే, ప్రయాణం అనేది కలిసి మొదలవ్వచ్చు, కానీ చివరికి ఎవరి గమ్యాన్ని వారే చేరుకోవాలి.